ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, ఏమి ఉన్నా లేకున్నా, ఎవరు నాకు లేకున్నా, యేసునందే ఆనందింతును, యేసయ్యనే ఆరాధింతును.
భక్తులు రాశారు. ఈ భక్తుల్లో ఒక భక్తుడు దావీదు గారు రాసిన వంటి మాట కీర్తనలు మొదటి అధ్యాయం మొదటి వచనం, దుష్టుడు ఆలోచన చొప్పున నడవక. ఫస్ట్ మనకి కావలసినది దుష్టుడు ఆలోచన చొప్పున మనము నడవక. దుష్టుడు మనకి ఏ ఆలోచన పెడుతున్నాడు, ఎటువంటి ఆలోచన పెడుతున్నాడు, ఎటువంటి మనసులో కలహాలు లేపుతున్నాడు, దుష్టుడి యొక్క ఆలోచన ఏంటి, దుష్టుడి యొక్క ప్రవర్తన ఏంటి, దుష్టుడి యొక్క పని ఏమిటి, దుష్టుడు చేయబోతున్న కుతంత్రాలేంటి, దుష్టుడు చేయబోతున్న పనేమిటి అన్నది ఈ రోజు క్రైస్తవులుగా, క్రైస్తవురాలుగా నువ్వు ఆలోచన చేస్తే వాడు చేసే ప్రతి పని కూడా చెడగొట్టడమే వాడు పని. దేవుడికి నిన్ను దూరం చెప్పేవాడు పని, దైవ సంఘానికి దూరం చెప్పేవాడు పని, దైవ మందిరానికి దూరం చేయటమే వాడు పని. దైవ వాక్యాన్ని వినకుండా, దైవ వాక్యములో నిన్ను రానికుండా, దైవ సంఘంలోకి నిన్ను ఎదగకుండా, దైవ మందిరంలోకి రానికుండా దుష్టుడు పెట్టి ఆలోచన నీ మైండ్లో ఏంటో తెలుసా? లోకములో ఉన్న పనులన్నిటిని తెచ్చి నీ భుజాల మీద పెడుతున్నాడు. లోకంలో పనులన్నీ తెచ్చి నీ మైండ్లోకి ఎక్కిస్తున్నాడు. అప్పుడు నీకు దుష్టుడు చెప్పే ఆలోచన నీకు ప్రాముఖ్యంగా కనపడుతుంది. దుష్టుడు చెప్పే ఆలోచన నీ ముందు కనపడుతుంది. అందులో మంచి ఎంత ఉందో, చెడు ఎంత ఉందో, మోసం ఎంత ఉందో, యథార్థత ఎంత ఉందో గ్రహించే మనసు ఈరోజు ఎంతమందికి ఉన్నది? దుష్టుడు ఆలోచన చొప్పున నడవవద్దని ప్రారంభంలో యెహోవా దేవుడు దావీదు గారికి చెబుతున్న మాట, నీవు దుష్టుడు ఆలోచనలు చొప్పున నడిస్తే నీ జీవితం ఖరాబైపోద్ది, నీ భక్తి దిగజారిపోద్ది, నీ విశ్వాసం దిగజారిపోద్ది, నీకున్న పరిశుద్ధతను దిగజార్చుకుంటావు, నీకున్న యథార్థతను పోగొట్టుకుంటావు, నీకున్న నమ్మకాన్ని నువ్వు కోల్పోతావు. నీవు సంఘంలో ఉన్న మంచి పేరు, దైవ మందిరంలో ఉన్న మంచి పేరు, దైవ జనులు ఉన్న మంచి పేరు, సమాజంలో, సొసైటీలో, ఇరుగు పొరుగు వారి ఉన్న మంచి పేరు నువ్వు కోల్పోతావు. కారణం, దుష్టుడు ఆలోచనలు ఏంటి? నిన్ను చెడగొట్టటం, నిన్ను పాట పాడనీయడు, నిన్ను ప్రార్థన చేయనీయడు, ప్రార్థనలోకి రానీయడు, దేవుణ్ణి మనస్ఫూర్తిగా పాట పాడనీయడు, దేవుణ్ణి మనస్ఫూర్తిగా చప్పట్లు కొట్టనీయడు. వాడు పని ఏంటంటే దేవుడు పనికి అడ్డుపడతాడు సాతానుగాడు. దేవుడు పనిని జరగనీయకుండా చేసేవాడే అపవాది. దేవుడు కార్యక్రమంలో నిన్ను పాల్గొని చేసేదే లూసిఫరు దయ్యం. ఇది అర్థం చేసుకుంటున్నావా? ఇది గ్రహిస్తున్నావా? ఆలోచన చేస్తున్నావా? ఈ వారం కాకపోతే వచ్చే వారం పోదాం, ఈ వారం కాకపోతే వచ్చే వారం పోదాం. ఎన్ని వారాలు మనం తప్పించుకుంటాం? ఎన్ని వారాలని వాయిదాలేస్తాం? దేవుడు అవకాశం ఇస్తున్నాడు. ఈ వారమైనా ప్రార్థనకు వస్తావు, ఈ వారమైనా పాటలు పాడుతున్నాడు. దేవుడు అవకాశాలు ఇచ్చినప్పుడు దాన్ని ఉపయోగించుకోవాలి. అందుకనే మన క్రీస్తు జ్వాల ప్రార్థన మందిలో ఎన్ని పనులున్నా, ఎన్ని పనులున్నా కానీ ప్రతి శుక్రవారం, ప్రతి ఆదివారం ప్రార్థన మిస్ చేయొద్దు. అది ఎంత పని కావచ్చు, అది ఎంత ఫంక్షన్ అయినా కావచ్చు, ఎన్ని కార్యక్రమాలు కావచ్చు, దేవుడి కంటే ఇది ముఖ్యం కాదు. దేవుడి కంటే ఇది ముఖ్యం కాదు. దేవుడు తర్వాతనే నీకు సర్వం. ఫస్ట్ నీకు దేవుడు. దుష్టుడు ఆలోచన చొప్పున నడవకని దేవుడు చెబుతుంటే, ఈ రోజు దుష్టుడు ఆలోచన చొప్పున ఎంత మందిని నడుస్తున్నారు, ఎంతమందిని దుష్టుడిలో పడిపోతున్నారు, దుష్టుడి ఆలోచనలో పడిపోతున్నారు, దుష్టుడి యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు. గ్రహించావా? మన ఆలోచన ప్రకారంగా మనం నడిస్తే దేవుడికి దూరం అయిపోతావు. రెండోది సంఘానికి దూరం అయిపోతావు. మూడోది ప్రార్థన మందిరానికి దూరం అయిపోతావు. నాలుగోది దైవజనులకి దూరం అయిపోతావు. ఈ అన్నిటి నుండి నిన్ను దూరం చేసేది ఎందుకు తెలుసా? నిన్ను బాగు చేయటానికి కాదు, నీకు మేలు చేయటానికి కాదు, నీ మంచి కోరటానికి కాదు. నిన్ను లోకములో నుంచి, దైవ కృపలో నుంచి, దైవ సంఘంలో నుంచి, దైవ మందిరంలో నుంచి, దైవ సన్నిధి నుంచి నిన్ను దూరం చేస్తుంది ఎందుకో తెలుసా? నిన్ను లోకపు అలవాట్లోకి నడిపించటానికే, లోకపు పాపములో నిన్ను పడగొట్టడానికే. ఈరోజు ఎంతమంది ఆలోచన చేస్తున్నారు ప్రియులారా? నా ప్రియమైన సహోదరి సహోదరులారా, my brother sisters, ఈ వాక్యం వింటున్న ఈ సమయంలో నువ్వు ఏ స్థలం నుండి, ఏ పట్టణంలో నుండి, ఏ గ్రామంలో నుండి మా యొక్క యూట్యూబ్లో ఈ వాక్యం వింటున్నావు కానీ ఒక దైవజనుడిగా నీ మంచి కూడా చెప్తున్నాను. నువ్వు దుష్టుడు ఆలోచన చొప్పున నడుస్తున్నావా, దేవుడు ఆలోచన చొప్పున నడుస్తున్నావా? ఒకసారి ఆలోచించి.
దుష్టుడు వాడు చేసే ప్రతి పని ఏంటో తెలుసా? దేవుడికి కోపం వచ్చే పనులే వాడు చేస్తాడు. పాపంలోకి లాగి, పాపంలోకి లాగి, ఈ లోకంలో సినిమాలు కానీ, షికార్లు కానీ, ఎంజాయ్మెంట్ కానీ, రకరకాల వాటికి బానిసలు చేసి నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని, నీ పిల్లలని రోడ్లు పాలు చేసి నీ జీవితాన్ని నాశనం చేస్తుంది. ఇది సాతాను గారి యొక్క ఆలోచన, ఇది సాతాను గారి యొక్క కుయ్యెత్తు, సాతాను గారి యొక్క పని. అందుకేనండి ప్రియులారా, మనం ఎక్కువగా ప్రార్థన చేసుకోవాలి, ఎక్కువగా మనం దేవుణ్ణి స్తుతించాలి, ఎక్కువగా మనం దైవ గ్రంథాన్ని చదవాలి. ఈ మూడింట్లో మనం ఎప్పుడు వెనకబడిపోకూడదు. ఈ మూడింట్లో ఎప్పుడు నిర్లక్ష్యంగా మనం ఉండకూడదు. ఎందుకంటే దుష్టుని ఎదిరించాలంటే, దుష్టుడి యొక్క బలాన్ని మనం తెలుసుకోవాలంటే, దుష్టుడి యొక్క ప్లాన్లు ఏంటనేది మనం గ్రహించాలంటే దేవుడి శక్తి మనకు కావాలి, దేవుడి సహాయం మనకు కావాలి, దేవుడి యొక్క బలం మనకి కావాలి. ఈరోజు ఎంతమంది రండి ప్రార్థన చేసుకునే వారుగా ఉన్నారు, ఎంతమంది రండి దేవుని స్తుతించే వారు ఉన్నారు, ఎంతమంది రండి వాక్యములు వినేవారు ఉన్నారు. ఆలోచించి, నాకు ఆ పని ఉంది, నాకు ఈ పని ఉంది, నాకు ఆ పని చేయాలి, నేను ఈ పని చేయాలి, నేను అక్కడికి వెళ్ళాలి, ఇక్కడికి వెళ్ళాలి, ఈ ఊరు వెళ్ళాలి, ఆ ఊరు వెళ్ళాలి, ఈ ఫంక్షన్కి వెళ్ళాలి, ఆ ఫంక్షన్కి వెళ్ళాలి, నేను అది చేయాలి, ఇది చేయాలి, ఎన్ని సాకులు చెప్తున్నావు, ఎన్ని పనులు పెట్టుకుంటున్నావు, ఎన్ని ఇట్లలో నీ జీవితాన్ని బిజీ చేస్తున్నావు, ఎన్ని ఇట్లలో నీవు పని పెట్టుకొని బాధ్యతలు పెట్టుకొని కన్న తండ్రి దేవుడికి దూరం అయిపోతే ఆ కన్న తండ్రి ఏం ఆలోచన చేస్తా నీ గురించి? ఇంతకాలం నిన్ను కాపాడింది, ఇంతకాలం నిన్ను పోషించింది, ఇంతకాలం కంటికి రెప్పలాగా నిన్ను సజీవులుగా ఈ భూమి మీద ఉంచింది ఎందుకు? ఆయన పని నువ్వు చేస్తావని, ఆయన పని కొరకు నువ్వు నిలబడతావని, ఆయన పనిలో కష్టమైన, ఇబ్బందులైన, అవమానాలైనా, ఆఖరుకు ప్రాణం పోయినా మంచిది, ఆయన పని చేస్తావని ఆయన మనల్ని కాపాడుతున్నాడు. అందుకనే ప్రియులరా, నాకు ఓ ప్రార్థన అన్నా, వాక్యం అన్నా, బైబిల్ అన్నా, మందిరం అన్నా, సంఘం అన్నా భయం అయిద్దండి. ఎందుకు భయం అయిద్దో తెలుసా? ఆయన మనకిచ్చిన శుక్రవారం మనం దేవుణ్ణి మహిమపరచాలి. ఎవరు వస్తున్నారో ఎవరు రావట్లేదు ముఖ్యం కాదు, కానీ నువ్వు వచ్చి దేవుణ్ణి ప్రార్థన చేస్తున్నావా? నువ్వు వచ్చి దేవుని పాటలు పాడుతున్నావా? నువ్వు వచ్చి వాక్యం వింటున్నావా? నువ్వు వచ్చి వాక్యాన్ని చదువుతున్నావా? ఇది దేవుడు చూస్తున్నాడు. సౌండ్ సిస్టమ్ ఉందా, మైకులు ఉన్నాయా, కరెంట్ ఉందా, వాద్యాలు ఉందా, ఇవన్నీ చూడడు. ఇక్కడ ఇద్దరు ముగ్గురు నా నామము పేరిట మోకరించి ప్రార్థన చేస్తారు, ఎక్కడ ఇద్దరు ముగ్గురు కూడి నా నామములో దేవుణ్ణి మహిమపరుస్తారు, వారి మధ్యలో నేను సంచారం చేస్తానన్నాడు. దేవుడు నామానికి మహిమ కలుగునగాక.
దుష్టుడి యొక్క పనేంటో మనం గ్రహించాలి. అపవాది గాడు మనకేసే ఉచ్చులేంటో మనం గ్రహించాలి. అపవాది గాడు వేసే గాలాలేంటో మనం గ్రహించాలి. ఈ రోజు ప్రియులారా, ఒక చేపను పట్టాలంటే దానికి ఏ గాలానికి ఎర్రేయాలి. ఆ గాలానికి ఎర్రేసి ఆ గాలము ఆ కాలువలో, ఏట్లో, సముద్రం వదిలినప్పుడు ఆ ఎర్ర చూసి చేప వచ్చింది. గాలాన్ని చూసి రాదు. ఈ గాలానికి ఉన్న ఎర్ర చూసి, ఆ ఎర్ర నీళ్ళల్లో అందంగా ఎర్రగా చక్కగా కనపడుతుందని ఎర్రను చూసి ఆ చేప దూకులు పెట్టింది. చేప అనిందంట, ఈరోజు నిన్ను తినటానికి నాకు ఆహారం నీవే అని చేప అనిందంట. ఎర్ర అనిందంట, నువ్వు నేను నిన్ను, నీకు ఎర్రగా కనపడవచ్చు, ఈరోజు నీకు ఆహారంగా నువ్వు నన్ను తినవచ్చు, నువ్వు నన్ను ఒక్కసారి మింగుతూ, కానీ నిన్ను తినేవాడు ఒడ్డు మీద కూర్చున్నాడు. వాడు నీకు కానరాట్లా. నీకు గాలం కనపడుతుంది, గాలానికి ఉన్న ముళ్ళు కానరాట్లా, ఆ ముళ్ళు కింద నా శరీరము ఉంది. ఎర్ర అంటుందంట, నిన్ను ఎక్కడికి బండకేసి రుద్ది నిన్నేం చేస్తాడో తెలుసా? ఆ ఒడ్డు మీద ఉన్న వ్యక్తి నీకు కానరాడు, కానీ నువ్వు ఒక్కసారి గాలాన్ని తిన్నావో, గాలంలో చిక్కావో, ఆ గాలాన్ని వేసిన వ్యక్తి నిన్ను తీసుకొని పోయి గార్ల కింద, రోడ్డు కింద నిన్ను రుద్ది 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 కోసి నూనెలో వేయించి ఫ్రై పెట్టుకొని నిన్ను ఎన్ని ఇబ్బందులు పెట్టుకొని తింటాడో అని ఆ ఎర్ర కూడా మురిసిపోతుంది. ఈరోజు అపవాది కూడా అదే కండి. అపవాది కూడా ఈరోజు సంఘాలల్లో, సేవకులల్లో, కుటుంబాలల్లో, దైవజనులల్లో వాడు ప్రవేశించి దేవుడు పని చేయకుండా, దేవుడు కార్యక్రమం చేయకుండా, దేవుడు కార్యక్రమంలో పాల్గొకుండా వాడు ఎటువంటి ఎర్రలు ఈరోజు మనకేస్తున్నాడు దుష్టుడు. ఆ ఎర్ర చూసాక ప్రతి ఒక్కరు ముందుకెళ్ళేది. ఆ ఎర్ర చూసాక చేప గంతులు పెట్టేది. ఈరోజు ప్రియులారా, అపవాది మనలో ఎన్ని కోరికలు లేపుతున్నాడు, ఎన్ని ఆలోచనలు లేపుతున్నాడు, ఎన్ని మన యొక్క మార్గంలో నడిపించుతున్నాడు. గ్రహించాలి. ఇది దేవుడి యొక్క ఆలోచనేనా, అపవాది ఆలోచన అని మన మనస్సాక్షి మనకు చెప్పింది. నువ్వు చేస్తుంది తప్పని దేవుడు ఆత్మ మనకు గద్దించింది. నువ్వు వెళుతున్న మార్గం మంచిది కదని దేవుడు ఆత్మ మనకు గద్దించింది. అయినా మనం వినకుండా శరీరంలో ఉన్న ఆలోచన ప్రకారంగా, అపవాది గాడు చెప్పే ఆలోచన ప్రకారంగా మనం వెళ్ళాము. శాప గాలములో చిక్కినాక శాప యొక్క జీవితం ఏంటో చేపకు అర్థమైపోయింది. అపవాది చేతిలో చిక్కినాక అప్పుడు అర్థమైంది మనకి, ఏంటి, నేను దేవుడికి దూరం అయిపోయినాక నా జీవితం ఎంత దిగజారిపోయిందా. దేవుడు మందిరానికి దూరమైనప్పుడు, దేవుడు సంఘానికి దూరమైనప్పుడు, దైవ సేవకునికి దూరమైనప్పుడు పరలోకమందున్న కన్న తండ్రి పాపంలో ఉన్న నన్ను ప్రేమించి, నా జీవితాన్ని, నా పాపాలను క్షమించి, తన రక్తంలో కడిగి పరిశుద్ధంగా బ్రతకమని ఆయన అప్పగించిన పనిలోను, ఆయన అప్పగించిన మందిరంలో, ఆయన అప్పగించిన సేవలోను, ఆయన అప్పగించిన బాధ్యతలో నేను ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉంటున్నానని అంతరాత్మ చెప్పింది. కానీ అంతరాత్మ చెప్పే మాటలు మనం ఈరోజు ఎంతమంది వింటున్నాం? ఎంతమంది గ్రహిస్తున్నాం? ఎంతమంది ఆలోచన చేస్తున్నాం? అందుకనే ప్రియులారా, నేను మొదటగా చెప్పాను, దుష్టుడు ఆలోచన చొప్పున మనం నడవద్దు. ఎందుకంటే మనకున్న మంచి పేరు వాడు చెడగొడతాడు, మనకున్న ప్రార్థన శక్తిని కూడా చెడగొడతాడు, మనకున్న యథార్థతను కూడా చెడగొడతాడు, మనకున్న మంచి యొక్క నియమము వాడు చెడగొడతాడు. వాడి పని ఏంటి? చెడగొట్టడమే. కుటుంబాన్ని చెడగొట్టడం, యవనస్తులు చెడగొట్టడం, యవన బిడ్డలు చెడగొట్టడం, సంఘాలు చెడగొట్టడం. వాడి పని ఏంటి? ఎప్పుడు వాడు 24 గంటల పని ఏంటి? వాడు చెడగొట్టడమే. ఇది ఎవరు అర్థం చేసుకున్నారు? ఎవరు ఆలోచన చేస్తున్నారు? ఎవరు గ్రహిస్తున్నారు? వాడిని ఎదిరించడానికి మనం ఎంత బలం కావాలి? మనకెంత శక్తి కావాలి? అన్ని ఈరోజు నిలబడి దేవుడు వాక్యం ద్వారాగా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఆలోచన చేస్తున్నావా ప్రియులారా? రోజు ఎన్ని పనులండి, ఎన్ని రకరకాల పనులండి. అపవాదిగాడు చెప్పే పనులు, అపవాదిగాడు చేసే కార్యక్రమాలు ఎన్ని. దుష్టుడు ఆలోచన చొప్పున మనం నడవకూడదు. ఈ మార్గంలో మనం వెళ్తున్నంటే, ప్రభా, ఇది నీ చిత్తమా లేదని మనం ప్రార్థన చేసి దేవుణ్ణి అడగాలి. ఇది నీ చిత్తం అయితే నా పట్ల నెరవేర్చు, నా చిత్తం కాదు, నీ చిత్తం. యేసు ప్రభు గెత్సెమనే తోటలో చివరి గడియలో ఆయన ప్రార్థన చేస్తున్నాడు, తండ్రి, నాకు ఇది ఎంతో కష్టంగా ఉన్నది, ఈ శిలువ యజ్ఞం చేయాలంటే, 39 కొడవలి దెబ్బలు తినాలంటే నా శరీరం చాలా సిద్ధపడాలి. తన బాధ, తన ఆవేదన చెప్పాడు. తండ్రి, నా చిత్తం కాదు, నీ చిత్తమే నా పట్ల నెరవేర్చు. ఈరోజు చెప్పగలుగుతున్నావా? ప్రభా, ఏమున్నా ఏమి లేకపోయినా నీ చిత్తం నా పట్ల జరిగించని చెప్పగలుగుతున్నావా? నాకు అవమానాలు వచ్చినా, నిందలు వచ్చినా, మనుషులందరూ నన్ను గేలి చేసిన, మనుషులందరూ నన్ను చిన్న చూపు చూసిన, నన్ను అందరూ ఎగతాళి చేసిన, నన్ను అందరూ గాయపరిచిన, నా అన్నవారు నన్ను వెలివేసిన, నేను నీ చిత్తానికి తలదించుతానయ్యా, నీ చిత్తానికి నేను లోబడతానయ్యా. నాలో చివరి శ్వాస వరకు, నాలో చివరి ఊపిరి ఉన్నంత వరకు నీ కొరకే నేను బతుకుతానయ్యా. ఏ స్వార్థము లేకుండా, ఏ అసూయ లేకుండా, ఏ కక్షలు, ఏ పగలు లేకుండా సమాజాన్ని, సొసైటీని ఏ విధంగా నువ్వు ప్రేమించి అనేకమైన బిడ్డలని ఏ విధంగా అయితే నువ్వు ఆకర్షించబడ్డావో, ఆకర్షించబడిన ప్రతి ఒక్కరు నీ దగ్గరకు వచ్చారో, నేను కూడా నీ పనికి తలదించుతానయ్యా, నీ పని నా భుజంలోకి తీసుకుంటానయ్యా, నా జీవితంలో నీవుండయ్యా, నా ప్రయాణంలో నీవుండయ్యని మనం ప్రార్థన చేసేవారు ఉండాలి ప్రియులారా. రెండోది ఏమంటున్నా తెలుసా? పాపుల మార్గంలో మనం అసలుకే దుష్టుడు ఆలోచన చొప్పున నడవక, పాపుల మార్గంలో మనము నిలవక. పాపుల మార్గం అంటే అబద్ధాలు ఆడేవారు, మోసాలు చేసేవారు, జిమ్ముకు చేసేవారు, కన్నింగ్ వ్యవహారం చేసేవారితో మనం సావాసం చేయకూడదు. వాళ్ళు కూర్చున్న స్థలంలో మనం కూడా కూర్చోకూడదు. వాళ్ళు మాట్లాడుకునే విషయాలు మనం కూడా వినకూడదు. ఎందుకు? అపవాసకులు వాళ్ళు అంటే ఎప్పుడు ఒక మనిషిని విమర్శించడమే, ఒక మనిషిని బ్యాడ్గా చేయటమే, ఒక మనిషిని గాయపరచడమే, ఒక మనిషిని ఎగతాళి చేయటమే, ఒక మనిషిని చిన్న చూపు చూడటమే. మనిషి మానవత్వంతో ఉన్న మనిషి మంచితనం నేర్పాలని, మంచి మార్గంలో నడిపించాలని ఏ ఒక్కరు ఆలోచన చేస్తున్నారు? అందుకనే బైబిల్ దేవుడు ఆలోచన చేశాడు కాబట్టి, బైబిల్ తన గ్రంథంలో రాశాడు కాబట్టి రాసింది మనం వినాలి, విన్న మనం నేర్చుకోవాలి, నేర్చుకున్న మనం పాటించాలి. దుష్టుడు ఆలోచన చొప్పున నడవక పాపుల మార్గంలో, పాపుల మార్గంలో అసలు మనం ఉండకూడదు. పాపుల మార్గంలో మనం నడవకూడదు. పాపులు మనతో బాగానే ఉంటారు, మన ముందు బాగానే ఉంటారు, మన వెనక ఎటువంటి ప్రవర్తన కలిగి ఉంటారో ఆలోచన చెయ్యాలి. అందుకే మనం ఎక్కడికి వెళ్తున్నా మన బిహేవియర్ బాగుండాలి, మన క్యారెక్టర్ బాగుండాలి, మన మనసు బాగుండాలి, మన ఆలోచన బాగుండాలి, మన విధానం బాగుండాలి, మన మాట తీరు, మన చూపు, మన నడక, మన భాష. ఈ దేవుడు చూస్తున్నాడు, సమాజం చూస్తుంది, సొసైటీ చూస్తుంది, సాక్షాత్తు పరలోకమందున్న కన్న తండ్రి దేవుడు చూస్తున్నాడు. జాగ్రత్త. దేవుడు మనల్ని బతికించింది ఆయన పని చేయటానికి. పాపుల మార్గంలో మనం నిలవకూడదు. ఎందుకంటే వాళ్ళు చెప్పిన వాళ్ళు వినరు, వాళ్ళు చెప్పినా మారరు. చెప్పడమే మన వంతు, వాళ్ళ కోసం ప్రార్థన చేయటం తప్పు. కానీ వాళ్ళ పోయి వాళ్ళ పోయి కలిసిపోవటం కాదు, వాళ్ళ పోయి జోకులు వేయటం కాదు, వాళ్ళగా సరస్వతులు చేయటం కాదు.
వాళ్ళగా ఒకరినొకరు విమర్శించుకోవటం కాదు, పైకి ఒక తీరుగా లోన ఒక తీరుగా ఉండకూడదు. మనం సాక్షాత్తు పరలోకమందున్న కన్న తండ్రి పిల్లలం కాబట్టి మనమంతా ఒకసారి ప్రార్థన చేసుకునే వారిగా ఉందాం ప్రియులారా. దేవా, నా శక్తికి నాకు శక్తి దయచేయి, దేవా, నాకు బలాన్ని దయచేయి ప్రభా, ఇంకెలా నేను ప్రార్థన నేర్చుకోవాలి, ఎలా పాటలు నేర్చుకోవాలి, ఎలా నీ వాక్యం చదవాలి, వాక్యాన్ని ఎలా బోధించాలని, దుష్టుని ఎలాగ ఎదిరించాలో ఆ ఎదిరించుటకు నీ సహాయము, నీ బలము నాకు దయచేయని మనమంతా.